మరి ప్రభు మహాకృపను బట్టి దేవుడు మరి మాకు పది సంవత్సరాలు అవుతుంది వివాహమయ్యి, ఇంతవరకు పిల్లలు లేరు. మరి దైవజనులు సింగనపాలెంలో గత సంవత్సరం పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులు సభలు జరిగాయి. మరి ఆ సభలకు దైవజనులు శ్రీకాళహస్తి ప్రాంతం నుంచి మరి మణిబాబయ్య గారు సింగనపాలెం గ్రామానికి రావడం జరిగింది. దైవజనుల దగ్గరికి వచ్చి మేము ప్రార్థన చేయించుకున్నప్పుడు దేవుడు మాకు కార్యం జరిగించి మా గర్భఫలం తెరిచి దేవుడు కుమారుని అనుగ్రహించారు. దైవజనులు మరి ఆ, బనానా అరటిపళ్ళు తెచ్చుకోమని చెప్పారు. మరి ఆ అరటిపళ్ళు తెచ్చుకొని ఆ దైవ సేవకుల చేత ప్రార్థన చేయించుకున్నాం. దేవుడు మరి మాకు ఆ, కుమారుని అనుగ్రహించారు.
పోయిన సంవత్సరం ఇదే టైంలో ఇదే డేట్స్లో మీటింగ్కి వచ్చారు. అప్పుడు ఆ సమయంలో తమ్ముడు తన జీవితంలో జరిగిన సంఘటన, పది సంవత్సరాల నుంచి పిల్లలు లేరన్నప్పుడు ప్రార్థించగా దేవుడు వీరిని ప్రేమించి చక్కనైన కుమారుని ఇచ్చాడు. చక్కనైన కుమారుని దేవుడు ఇచ్చాడు. దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఆయనకే మహిమ కలుగును గాక. ఆమేన్.